స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లులను ఈ ఏడాది మార్చి పదిహేడున రాష్ట్ర శాసనసభ ఆమోదించింది. సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా రాష్ట్రంలోని ఎస్సీల్లో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజించి గ్రూప్ వన్లో పదిహేను, గ్రూప్ టూలో పద్దెనిమిది, గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలను చేర్చాం. ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ బ్రాండ్ స్కీమ్ మసకబారిన ఈ పథకానికి పూర్వవైభవం తెచ్చాం. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆరోగ్యశ్రీ పరిధిని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచాం. ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో నయా ఉస్మానియా ఆసుపత్రి భవన సముదాయాన్ని నిర్మిస్తున్నాం. రాష్ట్రంలో అనేక చోట్ల వైద్య విద్య కళాశాలలను నిర్మిస్తున్నాం. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్య ఆరోగ్య రంగంపై పదహారు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు వ్యయం చేశాం. ప్రజాప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించాం. ఈ పథకం కింద ఆడబిడ్డలకు ఆరు వేల ఏడు వందల తొంభై కోట్లు రూపాయలు ఆదా అయింది. ఇటీవలే రెండు వందల కోట్ల జీరో టికెట్లు మైలురాయిని దాటం మా విజయాల్లో మరో మైలురాయి. రాష్ట్రంలో ఆడబిడ్డల సంక్షేమం అభివృద్ధి కోసం మా ప్రభుత్వం మొత్తంగా నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల్ని సమకూర్చింది. యువతను రక్షించుకుంటేనే తెలంగాణకు భవిత. యువత ఉద్యోగ ఉపాధికి పెద్దపీట వేస్తున్నాం. బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం టీజీపీఎస్సీని సంస్కరించాం. ఇరవై నెలల కాలంలో దాదాపు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం. తెలంగాణ మాగాణులకు చివరి ఆయకట్టు వరకు సాగునీరు ఇచ్చే ప్రణాళికలతో పెండింగ్ ప్రాజెక్టుల లక్ష్యాలు నిర్దేశించుకొని పూర్తి చేస్తున్నాం. కృష్ణా గోదావరి జలాల్లో మన వాటాల సాధనలో.